బహుశా ఇది భారతీయులకు నచ్చని వార్తనే కావచ్చు. కావచ్చు కాదు, నచ్చదు కూడా. సంస్కృతి సంప్రదాయాలు ఉన్న ఏ దేశానికి కూడా ఈ వార్త నచ్చదు. అది ఒక భారీ క్రూయిజ్ నౌక. అందులో దాదాపు 2000 మందికి పైగానే ప్రయాణించవచ్చు. ఇందులో ఏం స్పెషల్ అనుకుంటున్నారా? మునిగి ఉంటుంది. లేదంటే జర్నీకి ఎక్కువ డబ్బులు ఉండొచ్చు. లేదంటే సుందరమైన ప్రదేశాలు, ఐల్యాండ్లో బసలు ఉండవచ్చు అనుకుంటున్నారా? వీటితో పాటు మరో భారీ సాహసం చేస్తుంది సదరు క్రూయిజ్ సంస్థ. అదేంటంటే, ఈ షిప్పులో ప్రయాణించాలంటే ప్యాసింజర్ నుంచి నిర్వాహకుల వరకు ఒంటిపై నూలు పోగు లేకుండా ఉండాల్సిందే. అంటే ఈ షిప్పులోకి ఎక్కామంటే బట్టలు లేకుండా మారిపోవాల్సిందే. ఇది ఆ క్రూయిజ్ కంపెనీ పెట్టిన కండీషన్. ఇక మిగిలిన షిప్పుల్లాగా సుందరణీయమైన ప్రదేశాలు చూపిస్తారు. మియామి సిటీకి చెందిన క్రూయిజ్ కంపెనీ నార్వేజియన్ పెర్ల్ ఈ ఓడను మరో ఏడాదిలో ప్రారంభించబోతోంది. ఈ భారీ ఓడ 11 రోజుల పాటు సాగే ఈ యాత్రకు క్రూయిజ్ నిర్వాహకులు stress free clothes free experience అని పేరు పెట్టింది. అయితే మొదట్లో అందరూ వింత విషయానికి విన్నామని అనుకున్నారు. కానీ సదరు క్రూయిజ్ సంస్థ ఒక ఐలండ్ను కొనుగోలు చేసి వారిని అక్కడికి తీసుకెళ్లి కొంతకాలం ఉంచి తిరిగి తీసుకువస్తుంది. బట్టల లేకుండా పార్ట్నర్తో ఒక భారీ ఓడలో వెళ్లడంపై కొంతమంది ఇంట్రెస్ట్ చూపుతున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ షిప్ ఇప్పుడే కాదు, 2025లో ఇంకా నెలల గడువు మాత్రమే ఉంది. మేము నార్వేజియన్ పెర్లో మా బిగ్ బోట్ 2025ను బహామాస్లోని ఒక అందమైన ప్రైవేట్ ద్వీపానికి తీసుకెళ్లి ప్రత్యేక సందర్శన కల్పిస్తారు. తిరిగి వచ్చే మార్గంలో మరొక ప్రత్యేకమైన స్టాప్తో క్రూయిజ్ అడ్వెంచర్ను పూర్తి చేస్తుంది. ఈస్టర్న్ కరీబియన్ ద్వీపం అందమైన ఎంపికతో పాటుగా బేరడైస్ కొత్త స్లైస్ను ఆస్వాదించడానికి రెండు అవకాశాలు. ఇది బిగ్ న్యూడ్ బోట్ అనుభవాన్ని మిస్ కాకుండా చేస్తుంది. ప్రైవేట్ ద్వీపం వద్ద సన్నీ న్యూడ్ బీచ్ రోజుల మధ్య అందమైన డొమినికా, సెయింట్ లూసియా వద్దకు ఈ షిప్పు తీసుకెళ్తుంది. Saint Martin, San Juan, French ద్వీపం మార్టినిక్ వంటి గత క్రూయిజ్ల నుంచి ఈ కంపెనీకి ఇష్టమైన కొన్ని ద్వీపాలలోకి తీసుకెళ్తుంది. ఇందులో ప్రయాణికులకు కావలసిన ప్రతి డిష్ అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోబోతున్నారు. చైనీస్ నుంచి ప్రతి దేశానికి చెందిన స్పెషల్ రుచుల కోసం పెద్ద పెద్ద చెఫ్లను తీసుకురానున్నారు. ఈ భారీ క్రూయిజ్ షిప్లో భారీ డైనింగ్ హాల్ కూడా ఉంటుంది. అందరూ అక్కడికి వెళ్లే భోజనం చేయాలి. ఒంటిపై నూలు పోగు లేకుండా అందరూ డైనింగ్ హాల్లోకి వెళ్లి కూర్చొని మనం ఇచ్చిన ఆర్డర్ను తినవచ్చు. దీంతో పాటు స్విమ్మింగ్ పూల్స్, థియేటర్స్, రెస్టారెంట్లు అన్నింటినీ ఏర్పాటు చేశారు. సౌకర్యవంతమైన ఇంటీరియర్ స్టేటర్ రూమ్ల నుంచి విశాలమైన బాల్కనీలు, ది హెవెన్లోని అగ్రశ్రేణి వసతి వరకు ఈ యాత్రను ప్రతి ఒక్కరూ జీవితకాలం గుర్తుంచుకునేలా నార్వేజియన్ పెర్ల్ ప్లాన్ చేసిందని క్రూయిజ్ సంస్థ చెప్తోంది.
ఇంకా ఈ క్రూయిజ్ షిప్పులో స్పా, మసాజ్ సెంటర్లు కూడా ఉన్నాయి. ఇవి 24 గంటలు తెరిచే ఉంటాయి. పైగా మసాజ్ చేసే సిబ్బంది కూడా వీరిలాగానే ఉంటారు. దీంతో పాటు 50కి పైగా స్పెషాలిటీ ట్రీట్మెంట్లలో ఇది ఒకటి. పెర్ల్లో 16 చిక్ డైనింగ్ హాళ్లు, 14 బార్లు, లాంజ్లు, మిరుమిట్లు గొలిపే క్యాసినో, ప్రశాంతమైన విశాలమైన గార్డెన్ విల్లాలు ఈ జ్యువెల్ క్లాస్ క్రూయిజ్ ప్రత్యేకత. ధరలు ఎలా ఉన్నాయంటే, ధర ఒక్కో వ్యక్తికి డబుల్ ఆక్యుపెన్సీ ఆధారంగా ఉంటుంది. బుకింగ్ వద్ద డిపాజిట్ అవసరం. కొనుగోలు తేదీని బట్టి ప్రారంభ చెల్లింపు మొత్తం 25%ను 100% వరకు ఉంటుంది. ఫోన్ ద్వారా అవసరాలను సంప్రదించడం ద్వారా ఎప్పుడైనా పూర్తిగా చెల్లింపు చేయవచ్చు. క్రమం తప్పకుండా షెడ్యూల్ చేయబడిన చెల్లింపులను ఎంచుకునే వారికి డిపాజిట్ తర్వాత మిగిలిన బ్యాలెన్స్ వాయిదాలుగా విభజిస్తారు. ప్రతి ఒక్కటి క్రమం తప్పకుండా షెడ్యూల్ చేయబడిన చెల్లింపు తేదీల ముందే చెల్లించాల్సిన అవసరం లేదు. క్రూయిజ్లో ప్రయాణించాలంటే చెల్లింపు తేదీలు ఇలా: జనవరి 12, 2024, ఏప్రిల్ 12, 2024, జూలై 12, 2024. పోర్ట్ పన్నులు ప్రతి వ్యక్తికి $235 మరియు 25 సెంట్లుగా వేశారు. నవంబర్ 15, 2024న బుకింగ్ క్లోజ్ అవుతుంది. తప్పనిసరి ప్రీపెయిడ్ గ్రాట్యుటీలు ఒక్కొక్కరికి $177 మరియు 43 సెంట్లు. అన్ని ప్రీపెయిడ్ గ్రాట్యుటీలు కూడా నవంబర్ 15, 2024న చెల్లించబడతాయి. నార్వేజియన్ క్రూయిజ్ లైన్ ఒక వ్యక్తికి రోజుకు $11 మరియు 0 సెంట్లు మించకుండా అనుబంధ ఇంధన ఛార్జీని విధించవచ్చు. అటువంటి ఛార్జీలు ఏవైనా చివరి చెల్లింపు వాయిదాలో కట్టేయవచ్చు. ప్రస్తుతం బుక్ చేసుకునేందుకు ఇంతకంటే మంచి సమయం లేదని కంపెనీ చెప్తోంది. ఇక మీకు క్రూయిజ్లో ఎలాంటి ఇబ్బంది తలెత్తినా తగ్గింపునకు అర్హులైనట్టు కంపెనీ భావిస్తే మీ డబ్బును రిటర్న్ చేస్తుంది. ప్రస్తుతం క్రూయిజ్ బుకింగులు ఆసక్తికరంగా మొదలయ్యాయి. వచ్చే సంవత్సరం వరకు మరింత పెరగవచ్చని సంస్థ చెప్పడం. అయితే బుకింగ్స్ పెరిగితే ప్రతి ఏటా ఫిబ్రవరిలో ఇలాంటి బట్టలు లేకుండా టూర్ ఉంటుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.